మీకు ఏం కావాలో అది చేసి పెడతా అని మీ అందరికీ మాటిస్తున్నాను. నాది ఒకటే మనవి, బెల్లంపల్లి మండలం కాదు యావత్ తెలంగాణలో గ్రూపులు ఒకటే అనేది ఒకటి సమస్య ఉన్నది. గ్రూపులతో వచ్చేది ఏమీ లేదు. మీరందరు దయచేసి పని చేసుకుంటేనే దానికాడ ఉన్నది రెస్పెక్ట్. గ్రూపులలో కూర్చొని పుట్టిగా టైం వేస్ట్ చేసుకొని వాడు మంచోడా వీడు మంచోడా అని చెడుకుని కొట్లాడుకుంటే రూపాయి కూడా పని కాదు, ఉట్టి బూడిది. ఈ బూడిది గురించి ఆలోచన పెట్టుకుని గ్రూపులలో గంగల పడేది. నేను ఎప్పుడు వాళ్ళని సపోర్ట్ చేయ. పని చేయరి, ఏం పని కావాలో చెప్పు, నేను రెడీ 100కు 100%. కానీ గ్రూప్ పంచాయతీలో నా దగ్గరికి వచ్చి మీరు కొట్లాడేది అవసరం లేదు. ఎందుకంటే దాంట్లో పని చేసేది లేదు, ప్రజల సేవ కాదు, ప్రజలకు బాధ పెట్టే తప్ప ఇంకేం కాదు. మీ ఉన్న సౌకర్యం, మీ ఉన్న పట్టుదల, మీ ఉన్న మీ విశ్వాసాన్ని, మీరు పనిచేసే కెపాసిటీని, మీ ఇండివిజువల్గా ఎంత ఉందో దమ్ము చూపించుకోండి. ప్రతి ఒక్కరికి నేను రెడీ, మీ ఎంబడుంటా. పని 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 తప్ప ఇంకా వేరేది ఆలోచన. వాడు పైకి వస్తుండు, వీడు చిన్నోడవుతుండు, వీడు చిన్నోడైతే వాడు పెద్దోడవుతుండు, ఇవన్నిటికీ దానికి నా దగ్గర విలువ లేదు. నాకున్నది ఒకటే విలువ, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన విలువ ఏంది? పట్టుదల, కష్టపడదాం, తీసుకుపోయి ప్రజలకు ఎట్లా సేవ చేస్తాం. ఈ కార్యక్రమాన్ని పెట్టుకోండి. నేను మీ అందరినీ, మీరు ఇచ్చిన యావత్ బెల్లంపల్లికి సంబంధించిన 1,73,000 మందిని కాపాడుకునే బాధ్యత కింద.